దిల్లీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న తెలుగుదేశం అధినేత చంద్రబాబుకు తెలంగాణ తమ్ముళ్లు బ్రహ్మరథం పట్టారు. బేగంపేట విమానాశ్రయానికి భారీగా తరలివచ్చి ఘనస్వాగతం పలికారు. నాలుగో రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక మొదటిసారి హైదరాబాద్ వచ్చిన చంద్రబాబుకు హార్దిక శుభాకాంక్షలు తెలిపారు. విమానాశ్రయం నుంచి జూబ్లీహిల్స్లోని ఇంటికి చంద్రబాబు ర్యాలీగా వెళ్తున్నారు. కారు లోపల నుంచే నిలుచొని తెలుగు తమ్ముళ్లకు అభివాదం చేస్తూ ముందుకు సాగుతున్నారు. చంద్రబాబు ర్యాలీ కొంత దూరం వెళ్లాక వర్షం మొదలైంది. వానలోనూ విజయకేతనం చూపుతూ చంద్రబాబు ముందుకు కదిలారు. అభిమానులు కూడా జోష్గా ర్యాలీ తీస్తున్నారు. వర్షానికి వెరవకుండా చంద్రబాబు కాన్వాయ్కు ముందు పసుపు జెండాలు రెపరెపలాడిస్తున్నారు. దారి పొడవునా జై బాబు, జై జై బాబు అనే నినాదాలతో కార్యకర్తలు హోరెత్తిస్తున్నారు. మార్గమధ్యలో గజమాలలతో సత్కరించి అధినేతపై అభిమానాన్ని చాటుకుంటున్నారు. చంద్రబాబు ర్యాలీలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేశారు.